హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి పది లక్షల రూపాయలు అయితే పొందవచ్చు అనమాట లోన్ రూపంలో. సో ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు, సో విధి విధానాలు ఏంటి, సో ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది, మరి ఎలా తీసుకోవాలి, కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు వీడియోలో అయితే తెలుస్తుందండి. ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ చెప్పాను, పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అసలు ఈ పథకం పేరేంటి, అసలు కేంద్రం ఎలాంటి పథకానికి సంబంధించి పది లక్షల రూపాయలు అయితే అందిస్తుంది అనేది చూద్దామండి. ఫస్ట్ ఈ పథకం పేరు వచ్చేసి ప్రధానమంత్రి ముద్రా యోజన. తెలిసిన వారు ఈ పథకానికి అప్లికేషన్ చేసుకున్నారా? ఒకవేళ చేసుకోకపోతే ఎలాంటి డాక్యుమెంట్లు అవసరం పడతాయి, పది లక్షల లోన్ ఎలా రకంగా మనం పొందవచ్చు, ఇలా కండిషన్లు ఏమి ఇచ్చారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ డాక్యుమెంట్లు ఏమేమి కావాలి ఏందనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఇది ప్రధానంగా ముద్రా లోన్లు. ఇందులో బ్యాంకు, వాణిజ్య బ్యాంకులు, అదేవిధంగా ఆర్బీఐ నుంచి చిన్న తరహా బ్యాంకులు, మరిగా ఎంఎఫ్ఐ కావచ్చు, ఎన్బిఎఫ్సి ద్వారా పంపిణీ అయితే చేయబడుతుంది. రుణాలు మీరు కనుక తీసుకోవాలనుకుంటే W W dot U D I dot M I dot M I T R A dot in portal సందర్శించినట్లయితే ముద్రా లోన్కి సంబంధించిన ఆన్లైన్లో అయితే మనం అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఈ ముద్రా లోన్కి సంబంధించి మూడు రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. అందులో వచ్చేసి ఒకటి ప్రధానంగా మూడు కేటగిరీలు ఉంటాయి కాబట్టి పిల్లలు యుక్త వయసుల వారికి ఒక రకం, ఇంకా లబ్ధాలు సూక్ష్మ యూనిట్ లేదా ఈ రకంగా అయితే పొందడానికి అవకాశం అయితే ఇచ్చారనమాట. ఇక రెండో రకాన్ని చూసుకున్నట్లయితే మనకు ఆ శిశు లోన్ సంబంధించి యాభై వేల వరకు లోన్ అయితే కవర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత దీన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత కిషోర్ కేటగిరీ సంబంధించి రెండో రకం అన్నట్టు ఈ రకంగా. తర్వాత మరోటి మనకు తరుణ్ వర్గం సంబంధించి మూడో వర్గానికి పది లక్షల రూపాయల లోన్ కూడా తీసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఇది ఏ రకంగా మనం వ్యాపారం చేసుకోవచ్చు అంటే ప్రధానంగా ఇందులో చిన్న తయారీ ఏదైనా పరిశ్రమలు పెట్టుకోవాలన్నా అంగన్వాడి కావచ్చు, పండ్లు కూరగాయలు అమ్మేవారికి కూడా ఈ లోన్ అయితే వర్తిస్తుంది అనమాట. సో ఇది చాలా అందరూ కూడా వాడుకుంటున్నారు. ఇక చేపల పెంపకం, తేనెటీగ పెంపకం కావచ్చు, కోళ్ళ పెంపకం చేసేవారికి, డైరీ ఫిషరీ వ్యవసాయం చేసేవారికి, అదేవిధంగా అందరూ కూడా వ్యాపార కేంద్రాలు, నిరుద్యోగులు కావచ్చు, ఆహారం ప్రాసెసింగ్ కావచ్చు, వ్యవసాయం వంటి ప్రాసెసింగ్ సంబంధిత లోన్కు సంబంధించి కావాలనుకున్న వారు పెట్టుబడి కోసం అయితే ఇవి లోన్లు అయితే అందిస్తారనమాట కేంద్ర సహకారం నుంచి. ప్రధానంగా ఇక్కడ మూడు రకాల లోన్స్ కనిపిస్తున్నాయి కదా. ఫస్ట్ కిషోర్ తరుణ సంబంధించి ఈ రకంగా అయితే లోన్లు అయితే తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనకు క్లియర్గా ఏ డాక్యుమెంట్లు కావాలి, ఇట్లా డాక్యుమెంట్లు కావాల్సినటువంటి ఏదైతే ఉన్నాయో అవి మనకు ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది, పాన్ కార్డు ఉండాలి, ఓటర్ ఐడి లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ అయితే అడుగుతారనమాట. ఇందులో మరొకటి కూడా మనలో క్లియర్గా పాస్పోర్ట్ సైజు ఆ ఫోటో కావచ్చు, అది ప్రభుత్వం జారీ చేసిన చెల్లుబాటు ఫోటో ఐడి కార్డు కావచ్చు, అడ్రస్ ప్రూఫ్ కోసం అయితే ఆ విద్యుత్, టెలిఫోన్ నెంబరు, గ్యాస్ బిల్ కావచ్చు, ఫ్రీ ఫోర్డ్ కావచ్చు, పోస్ట్ పెయిడ్ ఫోన్ నెంబర్, ఆస్తి పన్నులు, ఆధార్, పాస్పోర్ట్ ఇవన్నీ కూడా ధృవీకరణ, పాస్ పుస్తకం లేదా తాజా బ్యాంకు స్టేట్మెంట్ ఎంత ఉంది ఏందనేది స్థానిక సంస్థల మున్సిపాలిటీ నుంచి మొదలైన ఇవన్నీ కూడా తీసుకొని ఇవన్నీ మనమైతే సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. బిజినెస్ సంబంధించి మీరు చేస్తున్నట్లయితే దేనికోసం పెట్టాలనుకుంటున్నారు ఏంది, పత్రం లైసెన్స్ రిజిస్ట్రేషన్ అనేది మీరు ఎక్కువగా లోన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే దాంతోపాటు డాక్యుమెంట్లు ఏం కావాలంటే వారి యజమానులు, భాగస్వాములు మొదలైన వారి ఫోటోలు కావచ్చు, మీరు ఏ కేటగిరీ సంబంధించిన ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి సంబంధించిన రుజువు, ఇక గత రెండు సంవత్సరాల బ్యాలెన్స్ షీట్ కూడా ఈ రకంగా అయితే ఆదాయ పన్ను, బ్యాంక్ స్టేట్మెంట్, మీరు చేసే వ్యాపారం రిపోర్ట్ని అయితే ఇవన్నీ కూడా సబ్మిట్ చేసి మీరు చక్కగా ఏదైతే పది లక్షల లోన్ అయితే పొందవచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి కట్టాల్సిందే.